హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు మూడో భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. తల్లిదండ్రుల మాటకు ఎప్పుడు పకపకా నవ్వే సంఘవి నవ్వుని అరువు తెచ్చుకుని నవ్వడం చేతకాక అవస్థ పడుతూ అలా నవ్వుతూ ఉన్నది. ఎందుకే నవ్వు రాకపోయినా నవ్వుతున్నావు, నువ్వు కూడా మీ నాన్న పార్టీ కదూ అన్నది తాయారమ్మ మూతి ముడుచుకుని. సరిపోయింది, పిల్లని కాసేపు బయటకు తీసుకువచ్చానో లేదో మొదలు పెట్టేశావా అరుపులు అంటూ కేకలు వేశారు బంగారాజు. ఇంతలో బయట నిలబడి ఉన్న కోడిపుంజు కుకురుకో అంటూ అరుస్తుంది గట్టిగా. అల్లుడు గారు వచ్చినా కూడా దీని సంగతి చూడలేదని దీనికి బాధలాగా ఉంది. ఒకటే నస అంటూ కోడిపుంజు వైపు భర్త వైపు చూసి ఒక రకంగా నవ్వింది తాయారమ్మ. ఈ వయసులో కూడా కోడిపుంజులా మీద పెట్టి నన్ను అనాల్సిన పనేముంది అంటూ నవ్వేశారు బంగారాజు. కల్మషం లేని వారి ప్రేమ ముందు నిలబడలేకపోయింది సంఘవి. నాన్న నిద్ర వస్తుందంటూ తండ్రి ఇచ్చిన జ్యూస్ తాగి లోపలికి వెళ్ళి తలుపులు వేసుకుని పడుకుంది సంఘవి. ఇంత ప్రేమ నిన్ను చూడందే క్షణం ఉండలేని సంఘవి అన్న భర్త ప్రేమంతా ఏమైపోయింది? నెల తప్పినా కూడా పురుడు ఇక్కడే పోసుకోవాలి, మీ పుట్టింటికి వెళ్ళటానికి లేదు అని చెప్పిన భర్త ప్రేమ ఇప్పుడు ఏమైంది? తప్పు నేనేం చేశాను కృష్ణ? కృష్ణ అంటే వచ్చి కాపాడడానికి ఇది ద్వాపర యుగమా కలియుగం? భార్య భార్యను రక్షించలేని పరిస్థితి వచ్చింది తనకు. అటువంటి పరిస్థితికి కారణం కూడా అతనే. రోజులు బాగోలేదు, ఇటువంటి దుర్మార్గమైన రోజులు అలా వద్దని ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. ఇదే గదిలో మొదటి రాత్రి గదిలోకి వచ్చిన తనని ఒక్కసారిగా గట్టిగా హత్తుకున్నారు జీవన్. సగటు ఆడపిల్లగా భయభక్తులతో పెరిగిన సంఘవి ఒక్కసారిగా తొట్రుపడింది. బిత్తరపోయినట్లు అయ్యింది నిజానికి. తనతో అసలు మాట మంతి ఏమీ లేకుండా ఇచ్చిన పాలు తాగి రెచ్చిపోయిన ఉత్సాహంతో తన వైపు ఏ స్పందన లేకుండానే శరీరంలో చొరబడిపోయాయి. తన ముఖంలోని బాధను కానీ భయాన్ని కానీ గమనించకుండా తన ఆశలు తీర్చుకుంటూనే ఉన్నాడు తెల్లవార్లు. సున్నితంగా పెరిగిన తన పద్ధతి వల్ల త్వరగా ఆ విషయాన్ని ఆనందంగా తీసుకోలేకపోయింది సంఘవి. ఇష్టమో కష్టమో తెలియకుండా ఉంటుంది ఒక రకంగా జీవన్ ప్రవర్తన. కానీ దానికి ప్రేమ అని పేరు పెట్టుకుంది తను ఇన్నాళ్ళు. ఇప్పుడు జరిగిన సంఘటనలో నేను పోగొట్టుకున్నదేమిటి? శరీరానికి గాయం పడితే మందు ఉంది, కానీ ఇప్పుడు నేను కోల్పోయింది నా మనసు. దానికి మందు ఎక్కడ ఉంది? శరీరమే నా ముఖ్యము. అసలు మనసుతో పని లేదా? అలసిపోయే తన శరీరాన్ని మనసుని కూడా అర్థం చేసుకుని భర్త ప్రవర్తన ఒకప్పుడు తెలియక ప్రేమ అనుకుంది. కానీ ఇప్పుడు తెలుస్తుంది అది ఒక వ్యామోహం. అందమైన తన శరీరంపై తీరని దాహం, మోహభావం. తన మనసులో మాట చెప్పాలని అనుకునేది సంఘవి. పడక గదిలో ఏవో ముచ్చట్లు ఆడాలనుకునేది.
ఏమీ లేదు. పడక గది అంటే మంచం పట్టెలు ఒత్తుకోవడమే తెలిసింది తనకు. అది అతనికి అంత తీవ్రమైన కోరిక లేక తన మీద ప్రేమ తెలియక సతమతమయ్యేది. మూడు నెలల కాలంలో తన మనసులోని మాటను సరిగ్గా తెలుసుకోలేదు. తనకి ఏది ఇష్టమో ఆయనకు తెలియదు, ఆయనకి ఏది ఇష్టమో తనకు తెలియదు. పదే పదే చెమటలు పట్టడం మొగతనం అనుకునేవాడు జీవన్. అలసిపోయిన భార్యను చూసి మగ మహారాజని బా మీసం తిప్పుకునేవాడు. ఇప్పుడు అర్థమవుతుంది, ప్రతి దానికి అర్థం ఇప్పుడే అర్థమవుతుంది. తన శరీరం మైలపడింది అన్నాడు. అవును, పురాణాలలో కానీ కథల్లో కానీ సినిమాల్లో కానీ దారుణంగా మానభంగానికి గురైన ఆడది చచ్చిపోవాల్సింది. బ్రతకడానికి ఆమెకు ఛాన్స్ లేదు. బ్రతికినా బ్రతకనివ్వరు. మేము చేసిన తప్పేమిటి అని ఎందరో స్త్రీల ఆర్తనాదాలు ఎవరు వింటారు? శీలం అనేది శరీరానికా, శీలం అనేది మనసుకా? కావాలని తప్పు చేసిన వాళ్ళు వెలయాలుగా ఉన్నారు. ఏ తప్పు లేకుండా, తమ ప్రమేయం అసలే లేకుండా దారుణానికి గురైన తనలాంటి వాళ్ళు శీలం కోల్పోయిన శవాల్లా. మరి ప్రాణం ఉంది కదా, మరి పోయిందేమిటి? మగవాడెవడు ముట్టినా శీలం అనేది పోతుంది. అలా అది నా భర్త చేతిలో ఎప్పుడో పోయింది. నా మనసుకి ఏమాత్రం సంబంధం లేకుండా నరకప్రాయంగా భావించిన నాకు ఇప్పుడు కొత్తగా పోయిందేముంది? రాపిడి కలిగిన శరీరంలో కలిగిన సుఖవాంఛశీలమా? ఇన్ని ప్రశ్నలు, ఎన్నో సమస్యలకు పరిష్కారాలు ఎక్కడా అని అమాయకమైన సంఘవిలోని స్త్రీ మనసు ఆవేశపడి ఆక్రోదన చెందుతుంది. తనకు కూడా శీలం పోవడమే తన భర్త అంటుకోకపోయేసరికి చచ్చిపోవాలని అనిపించింది. అవును, ఈ సమాజంలో ఎంతోమంది దగ్గరకు తిరిగిన పురుషుడికి శీలం పోదు. అభం శుభం తెలియని మానభంగానికి గురైన మహిళకు శీలం పోతుంది. ఈ విషయంలో స్త్రీ జాతే స్త్రీ జాతిని అనగదొక్కేసింది. కారు కూతలు కూసేది ముందు సాటి స్త్రీలు అయిన వాళ్ళు, బంధువులు ఎవ్వరూ కూడా ఇటువంటి దు దురతగానికి బలైన ఆడదానికి రక్షణగా నిలుస్తున్నారా? ఇలా జరిగిందని తెలిస్తే తన తల్లిదండ్రులైన తనని ఆదరిస్తారా? అనుమానమే. తన భర్త తనని నిరాకరించాడు అని అర్థమైపోయింది. అందుకే తన మనసులో ఎన్నో దారులు వెతుకుతుంది. తనకు దారి లేదా? గోదారైనా తనకు బ్రతుకు ఇంతేనా? డ్యూటీలో జాయిన్ అయ్యాడు సమీర్. అతనికి మొదటిగా వచ్చిన కేసు బంగారాజు గారింట్లో బైక్ పోవడం. ఆ విషయాన్ని తీసుకుని పోయిన రోజు రాత్రి వారింటికి దొంగతనానికి వెళ్ళిన వారు ఎవరు ఏంటి అన్న విషయాన్ని తన తెలివితో వెంటనే పట్టేశాడు.
చిల్లర దొంగతనాలు చేసే శేషు, రాజు ఇద్దరు తోడు దొంగలు. వారిద్దరిని బాగా ఉతకడంతో మేము దొంగతనం చేశామని ఒప్పుకున్నారు. అసలు బంగారాజు గారి ఇంటికి దొంగతనానికి వెళ్ళడానికి మీకెన్ని గుండెలు? బంగారాజు గారి ఊర్లో ఎంత పలుకుబడి ఉందో తెలుసు కదా, ఊర్లో వారే కదా మీరు, అంత ధైర్యం ఎలా చేశారు అంటూ కోపంగా అడిగాడు సమీర్. లేదన్నా, బైక్ని మేము ఇంటి దగ్గర దొంగతనం చేయలేదంటూ బైక్ రోడ్డు మీద ఉన్న సంగతి, తాళం కూడా వేసి ఉన్న సంగతి, వేరే చువ్వతో తిప్పి బైక్ను తీసుకుని వెళ్ళిన సంగతి చెప్పాడు శేషు. నిజం చెప్పండి అంటూ రెండు వాయించడంతో నిజమే అన్నా అని చెప్పాడు రాజు. వాళ్ళేమీ అంత ప్రొఫెషనల్ దొంగలు కాదు, చిల్లర దొంగతనాలు చేసుకుని బతుకుతారు. అవునా, మీరు ఏ టైంలో ఏ ఏరియాలో ఆ బండిని సేకరించారు అన్నారు సమీర్. సెకండ్ షో వదిలిపెట్టిన టైం అప్పుడు అక్కడ మేము కూడా హాల్లో చిల్లర దొంగతనాలు చేయడానికి వెళ్తాము. అలా వెళ్ళి వస్తుండగా మాకు బైక్ కనిపించింది. అక్కడ ఎవరూ లేరు, అందుకే వేసుకుని పారిపోయాము దొంగదారులు వెంట అని చెప్పాడు రాజు. మరి బంగారాజు గారు బైక్ ఇంటి దగ్గర పోయిందని చెప్పారని సమీర్ సినిమా హాల్కి వెళ్ళి లోపలికి వెళ్ళటానికి టికెట్లు తీసుకునే అబ్బాయిని అడిగాడు. ఆ కుర్రవాడు భయపడుతూ, ఎంతైనా పోలీస్ వేషం చూస్తే భయం, ఆ ఊళ్ళో వాడే అవడంతో శేషు రాజు బాగా తెలుసు వాడికి, పైగా జాగ్రత్తగా కూడా ఉంటాడు వాళ్ళు వస్తే. నిజమే అన్నా, వాళ్ళు సినిమాకి వచ్చారు ఆ రోజని చెప్పాడు అబ్బాయి. అవును, మరి ఇక్కడ కొత్త బైక్ పార్క్ చేశారా ఎవరైనా అన్నాడు సమీర్. వచ్చారన్నా, బంగారాజు గారు అమ్మాయి గారు అల్లుడు గారు వచ్చారు సినిమాకి, ఎంత ముచ్చటగా ఉన్నారో అని చెప్పాడు. ఏమిటి అదో రకంగా నవ్వుతున్నావని సమీర్ అడుగుతుంటే అది కాదు అంటూ తడబడ్డాడు అబ్బాయి. ఏముంది బాబు, తెల్ల చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని అటు సినిమాలో హీరోయిన్లా ఉంది అన్నాడులే వాడు ఆ రోజు, అందుకే అలా నసుకుతున్నాడు, కుర్ర వెదవ కదా, వెర్రి ఉంటుందిగా అన్నాడా పక్కనున్న ముసలివాడు. అలా ఉన్నప్పుడు ఆ టైంలో సినిమాకి రావాల్సిన పనేముంది సెకండ్ షోకి, కొత్త జంట ఏదో జరిగిందని అనుకుంటున్న సమీర్కి సంఘవి అక్క ఒంటి మీద గోరు గుర్తులు కమిలిన గాయాలు తను గమనించడం గుర్తుకు వచ్చింది. ఆ రోజు ఏదో జరిగింది అనుకున్నాడు సమీర్. అక్క కూడా ఏదోలాగా ఉంది పెళ్ళయ్యాక. అక్క కాస్త నవ్వుతూ మాట్లాడుతూ నలుగురిలో కలిసే కలిసేది అలా లేదు. మొన్న వెళ్ళినప్పుడు ముఖం చాటేసినట్లు చూడలేకపోయింది తన వైపు. సతీష్తో ఎలా మాట్లాడుతుందో అలాగే తనతో కూడా చొరవగా మాట్లాడగలదు అక్క. పెద్దవాళ్ళకు తెలిస్తే చెప్పేవాళ్ళు కదా, ఏమిటో ఏం జరిగిందో అని ఆలోచనలో పడ్డాడు సమీర్. సంఘవి మాటలు విన్న తాయారమ్మ గారి తెత్తున లేచింది.
పిచ్చి పట్టు మాట్లాడుతున్నావా? తొలి కానుపంటే బంగారంతో సమానమే ఆడదానికి. నువ్వు కూడా నా కడుపుని ఇంకా చిన్న వయసులో పడ్డావు. నిన్ను కూడా అలా తీసి పారేయలేదు నేను అంటూ అరుస్తూ ఉన్నారు. ఆ సమయానికి సంఘవితో మాట్లాడాలని వెళ్ళిన సమీర్ ఆ మాటలు విన్నాడు. కానీ ఏమీ తెలియనట్టు లోపలికి వెళ్ళాడు. ఏంటక్క ఎలా ఉన్నారు అన్నాడు సమీర్ నవ్వుతూ. ఏమీ లేదు సమీర్ అన్నది సంఘవి. అమ్మా మీ మాటలు బయటకు వినపడుతున్నాయంటూ తాయారమ్మ వైపు చూసి మాట్లాడాడు సమీర్. ఏమి చెప్పబోతావు బాబు అని మాట్లాడబోతున్న తాయారమ్మ వైపు చూసి సంఘవి, ఈ విషయాలు నువ్వేమీ చెప్పక్కర్లేదంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది కోపంగా. సంఘవిలో ఏనాడు చూడని కొత్త కోణం ఇదే. కోపంతో అలా పెద్దలను లెక్క చేయకుండా వెళ్ళిపోయినట్టు వెళ్ళడం చాలా ఆశ్చర్యపడ్డాడు సమీర్. అక్క మిమ్మల్ని ఒక మాట అడగవచ్చా అన్నాడు వెనకాల వెళ్ళిన సమీర్. ఏమిటి సమీర్ అన్నది సంఘవి భయంగా చూస్తూ. ఆమె వైపు అలాగా చూస్తూ ఉంటే పెదవి పైన బలంగా దిగిన పంటిఘాట్లు కూడా కనిపించింది. అది ఎంతో సూక్ష్మంగా పరిశీలిస్తే తప్ప కనిపించేలాగా లేదు అనుకున్నాడు సమీర్. ఎంతైనా పోలీస్ వారి సూక్ష్మ దృష్టి ఉంటుంది కదా, సమీర్ కూడా అంతే. అయ్యో, ఆయింట్మెంట్ రాసేదాన్ని గాయం పడకుండా గాయం కనపడకుండా రాయటం మర్చిపోయినట్టున్నానని అనుకుంది సంఘవి బాధగా. అక్క తప్పుగా అనుకోకండి, మీ మెడ మీద గాయాలు కనిపిస్తున్నాయి, వీపు వెనక కమిలినట్లు కనిపిస్తుంది. ఏం జరిగిందక్క, చెప్పడానికి ఇబ్బంది పడుతున్నావా? ఒక తమ్ముడిగా నాకు చెప్పక్క అన్నాడు సమీర్. ఏమీ లేదు సమీర్, మెడలో చైన్ లాక్కెళ్ళారు అందుకే అలా అంటున్న సంఘవికి దుఃఖం ముంచుకొచ్చేలాగా ఉంది. ఆమెకు తమ్ముడు సతీష్ గుర్తుకొచ్చేశాడు. నేను నీతో ఏమీ మాట్లాడదలుచుకోలేదంటూ లోపలికి వెళ్ళి పడుకుంది సంఘవి. సంఘవికి భయంకరమైన దుఃఖము ముంచుకొస్తుంది. ఎక్కడ బయటపడిపోతున్నా అన్న భయంతో అలా ప్రవర్తించింది సంఘవి. సంఘవి ప్రవర్తనలో మార్పు కనిపెట్టాడు సమీర్. సంథింగ్ రాంగ్, ఆ రోజు ఏదో జరిగింది సమీర్, వెళ్ళి వస్తానక్క అన్నాడు. మాట్లాడలేదు సంఘవి. తాయారమ్మ గారి దగ్గరకు వచ్చి, ఏం జరిగిందమ్మా, ఎందుకు అక్క ఏదోలా ఉన్నారు, నాతో కూడా చాలా కోపంగా మాట్లాడుతున్నారు అన్నాడు సమీర్. మాకేదో శని పట్టింది బాబు, దాని మెడలో చైన్ పోయింది, బైక్ పోయింది. ఈ సందులో కుక్కలు ఎక్కువగా ఉంటాయి, ఎవరైనా వస్తే అలికిడికి కుక్కలు మొరుగుతాయి. మరి అటువంటివి కూడా ఏమీ లేకుండా బైక్ పోవడం ఆశ్చర్యం అన్నారు మీ బాబాయ్ గారు. ఇప్పుడు సంఘవి మాట వింటే మతిపోతుందంటున్న తాయారమ్మ మాటలకు ఏమైందమ్మా అన్నాడు తాయారమ్మ చేయి పట్టుకుని సమీర్. తెలుసు తాయమ్మ గారి తాయారమ్మ గారి మనసు వెన్నపూసలా కరిగిపోతుంది. వేడి మీద ఉంటే చిట్ట చిట్టలాడిపోతుంది. బాబు ఏం చెప్పను, సంఘవి అక్కకి నెల తప్పింది కానీ అబార్షన్ చేయించాలని అడుగుతుంది. అందుకే కోపం వచ్చి తిడుతున్నాను. మీ బాబాయ్ గారికి తెలిసిందంటే ఊరుకోరు. అసలు అల్లుడు గారికి తెలిస్తే మన పరువు ఉంటుందా? అతను ఎంత మంచివాడు మీకు తెలుసు కదా, కానీ కట్నం కూడా అడగనివాడు. అంత సున్నితమైన మనసున్న వాడిని నేను చూడలేదు. ఇప్పుడు ఈ సంగతి తెలిస్తే ఎంత బాధపడిపోతాడు అంటున్న తాయారమ్మ గారి మాటలకు ఆశ్చర్యపోయాడు సమీర్. సున్నితమైన మనసున్న అక్క ఇలా కోపంగా మారిపోవడం ఏమిటి? ఇంట్లో వారి దృష్టిలో అల్లుడు సున్నితమైన మనసు కల్లవాడు అనిపించుకున్నాడు. కడుపుతో ఉన్న అక్క ఎందుకు అబార్షన్ చేయించుకోవాలనుకుంటుంది? అలాంటి మనస్తత్వం అసలు నచ్చదు అక్కకు. ఏం జరిగింది? దీనంతటికీ కారణం ఎవరో తెలియాలి అంటే ఈ విషయాన్ని సతీష్కి చెప్పి తీరాలి అనుకున్నాడు సమీర్. ఆఫీస్లో రవిశంకర్ గారు వర్క్ చేసుకుంటూ ఉన్నారు. సతీష్ రాలేదా అని అడిగారు. హీరో గారు ఇంకా ఎంట్రీ ఇవ్వలేదు సార్ అంటూ నవ్వాడు బ్రహ్మం. ఏంటి అలా అంటున్నావు హీరో అని అంటూ నవ్వారు రవిశంకర్. మన ఆఫీస్లో ఆయనను హీరో అంటున్నారు సార్. బయట మొన్న సెంటర్లో ఒక అమ్మాయికి యాసిడ్ పోస్తానని ఒకడు భయపడితే వెంటనే వెనక నుండి వెళ్ళి వాటర్ బాటిల్తో వెళ్ళి నా చేతిలో యాసిడ్ ఉంది నీపై పోస్తానంటూ వెంటనే వాడి నెత్తి మీద కుమ్మరించాడంట సతీష్. భయంతో వాడు యాసిడ్ బాటిల్ కింద పడేసి కొంచెం సేపు వరకు తేరుకోలేదంట అంటూ నవ్వాడు బ్రహ్మం. ఎందుకు మంచినీళ్ళే కదా అన్నాడు నవ్వుతూ రవిశంకర్. ఆ నీళ్ళల్లో కాస్త ఇంట్లో వాడే యాసిడ్ కొంచెం కలపడం వల్ల సతీష్ షాప్లోనే వాడి మీద పడేసరికి ఒక రకంగా నురగ తగిలేసరికి భయపడిపోయాడంట వెధవ. అక్కడి నుండి ఆఫీస్లో వాళ్ళకి ఏంటి సార్ ఈ చుట్టుపక్కల వాళ్ళకి హీరో అయిపోయాడంటూ నవ్వేశాడు బ్రహ్మం. బాగుంది అంటూ నవ్వారు రవిశంకర్. ఆఫీస్లోకి ఎంటర్ అవుతున్న సతీష్ వైపు అలాగే చూస్తూ ఉంది అంశు. బ్యూటిఫుల్ మ్యాన్, ఏమి ఉన్నావురా, నిన్ను మాత్రం లైన్లో పెట్టాలి నేను. ఇప్పటి వరకు అబ్బాయిలంటే పరమ చిరాకు నాకు. బజార్లో యాసిడ్ దాడి హీరోయిజం చూసాక పడిపోయినరా స్వామి అంటూ అందమైన అంశు అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇంతలో ఫోన్ మోగింది. నవ్వుతూ సతీష్. ఏరా సమ్మి చెప్పరా అంటూ హ్యాపీ మోడ్లో ఉన్న నవ్వుతూ మాట్లాడుతున్న సతీష్ వైపు అలా చూస్తూ ఉండిపోయింది అంశు. మేడం కొంచెం సర్దుకోండి, ఎవరైనా చూస్తే బాగోదేమో మరి అన్నాడు బాయ్ బ్రహ్మం. చుట్టుపక్కల వాళ్ళు సైలెంట్గా నవ్వారు. ఎందుకంటే అంశు టైం బాంబు లాంటి అమ్మాయి, అందుకే ఎంత అందంగా ఉన్నా అంశు వైపు ఎవరు చూడరు.
హలో అన్నాడు సతీష్. హాయ్ సతీష్, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలిరా. ఎక్కడున్నావు? ఆఫీస్కి వెళ్ళిపోయావా అన్నాడు సమీర్. ఆ ట్రైనింగ్లో అని చెప్పి ఉన్న వర్క్ మొత్తం మనతోనే చేయిస్తున్నారు. కానీ బా మా మా బాస్ మంచివాడురా, చిన్న వయసే కానీ మంచి హృదయం. ఆఫీస్లో జాబ్ పర్మనెంట్ చేశాడు నన్ను అప్పుడే. వర్క్ సిన్సియారిటీ చూపించాలంట. నేను వెంటనే చూపించానేమో మరి నాకు పర్మనెంట్ అయ్యింది. నాతో పాటే ఇంకొక అమ్మాయి కూడా చేరింది. ఫిగర్ చాలా బాగుంది. అయితే సత్యభామ మోడల్ రా బాబు. ఆమెకు వర్క్ పర్మిట్ చేయలేదని బాస్ మీద నిన్నే ఫైర్ అయ్యింది. బాస్కి బంధువు అవుతుందంట కూడా అని నవ్వుతూ అంశు వైపు ఒకసారి చూశాడు సతీష్. ఇన్నాళ్ళు జాగ్రత్తగానే ఉన్నాను కానీ సత్యభామ వలలో పడిపోయేలాగా ఉన్నానురా అంటూ నవ్వేశాడు సతీష్. సతీష్, ఆఫీస్ వర్క్లో గ్యాప్ వచ్చినప్పుడు ఒకసారి బయటికి రా, నీతో ప్రత్యేకంగా మాట్లాడాలి నేను అంటున్నా సమీర్ మాటల్లో నీ తెలియని ఏదో బాధ భావాలు ఉన్నట్లు అనిపించాయి. ఓకే సమీర్, తప్పకుండా అని ఫోన్ పెట్టేసి ఆఫీస్లోకి వెళ్ళాడు సతీష్. సతీష్, మీరు రావడమే బాస్ రమ్మన్నారని చెప్పాడు బ్రహ్మం. సతీష్ నవ్వుతూ బాస్ రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. కూర్చోండి సతీష్, నీ వర్క్ బాగా నచ్చింది. మనకు అనుకున్న ఇంటర్నేషనల్ కంపెనీ వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కంగ్రాట్స్ అని చెప్తూ ఉన్న బాస్ వైపు చూసి నవ్వాడు సతీష్. ఏమిటి హీరోయిజం చేస్తున్నారంట అంటూ నవ్వాడు రవిశంకర్. మీరు కూడా హీరోలాగానే ఉంటారు కదా సార్ అంటూ నవ్వేశాడు సతీష్. రూపానికి ఉండడం వేరు, ప్రదర్శించడం వేరు. రూపానికి ప్రదర్శనానికి కూడా సరైన హీరో నువ్వే అని సతీష్ అంటూ నవ్వేశాడు రవిశంకర్. ఏమో సార్, ఆడపిల్లల మీద అన్యాయంగా అగాత్యాలు చేస్తే మాత్రం క్షమించలేను నేను. ఎదురు పోరాడే వాళ్ళతో పోరాడి గెలుపు ఓటములు చూసుకోవడం తప్పులేదు, కానీ ఏమీ ఎరగని ఆడపిల్లలపై ఆ విధంగా వికృత చర్యలు చేసేవాళ్ళంటే మాత్రం నేను క్షమించలేనన్నాడు చాలా కోపంగా సతీష్. సతీష్, మీరు కోపంగా మాట్లాడుతున్నారంటూ నవ్వాడు రవిశంకర్. సారీ సార్, ఆ టాపిక్ వస్తే నాకు ఎందుకో అలా అనిపిస్తుంది. నా చిన్నతనం నుండి కొన్ని విషయాలు నేను గమనిస్తూ ఉండేవాడిని. అందుకే నాకు ఆడపిల్లల మీద ఏదైనా అనవసరమైన అగాత్యాలు జరిగితే తెలియకుండా కోపం వస్తుంది. కానీ ఫైటింగ్ సిచ్యువేషన్లో మాత్రం చాలా మామూలు నిర్ణయాలు తీసుకుంటాను. కోపం తారాస్థాయికి వస్తే మాత్రం నన్ను ఆపడం ఎవరి తరం కాదు. అందుకే నన్ను నేను ఎప్పుడూ గైడ్ చేసుకుంటా ఉంటాను సార్ అని నవ్వాడు సతీష్. చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న అబ్బాయి అని సంతోషపడ్డాడు రవిశంకర్. సతీష్ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయారు.
బ్రహ్మం గారు వచ్చి అంశుకి చెప్పారు బాస్ రమ్మంటున్నారు మేడం అని. ఎందుకో చెల్లెలనని ఏం అడగలేను అనుకుంటున్నారేమో. నాకు ఉద్యోగం పర్మనెంట్ చేయకుండా పక్కన వాళ్ళకి చేశాడని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళింది Anshu. May come in sir అంటూ వంకరగా అడిగింది అంశు. ఏమిటంత కోపంగా ఉందా నా మీద అన్నాడు రవిశంకర్ నవ్వుతూ. బుంగమూతి పెట్టుకుని అంశు, నేను చెల్లెలననే కదా నీకంత కోపం, నాకు ఉద్యోగం పర్మనెంట్ చేయకుండా మిస్టర్ సతీష్ గారికి ఎందుకు చేశారు మిస్టర్ విలాన్ బస్ అంటూ కోపంగా అడిగింది అంశు. సారీ సిస్టర్, సతీష్ నిజంగా అర్హత కలిగిన వారు. ఆ ఉద్యోగానికి ఆయనకు ట్రైనింగ్ కూడా అవసరం లేదు, అందుకే ఇచ్చాను. నువ్వు చదివింది ఏమిటో తెలుసు కదా, ఏ విద్య ఏ ఉద్యోగం వస్తుందో కూడా తెలియదా అంశు అని నవ్వుతూ, ఉద్యోగం ఇచ్చాను నీకు, ఆ వర్క్ తగ్గ స్టామినా ఉండాలి కదూ my dear sister అంటూ నవ్వాడు రవిశంకర్. అందంగా నవ్వితే అమ్మాయిలు పడిపోతారు, కానీ నేను నీ చెల్లెల్ని, నీ నవ్వులో నన్ను సెలెక్ట్ చెయ్యని విలనిజాన్ని కనిపెడతావు కనిపెడతానన్నది కోపంగా అంశు. అదే నేను చెప్పేది, పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కనిపెట్టు, బాబాయ్ పిన్ని హ్యాపీ ఫీల్ అవుతారంటూ నవ్వేశాడు రవిశంకర్. పో అన్నయ్య, పెళ్ళి పెళ్ళి అంటారు, అసలు వాళ్ళు మొగల మగవాళ్ళంటేనే నాకు నచ్చదు, నీకు తెలుసు కదా అన్నది కోపంగా అంశు. మగవాళ్ళలో మంచివాళ్ళు కూడా ఉంటారు అంశు అన్నాడు రవిశంకర్. అవునులే, ఇప్పుడే ఒక హీరోని చూస్తున్నానని మనసులో అనుకుంటూ చల్లబడింది అంశు. ఏమిటి నీ ముఖం శాంతించినట్టు కనిపించింది నాకు అంటూ నవ్వేశాడు రవిశంకర్. వెంటనే అంశు రవిశంకర్ దగ్గరికి వెళ్ళి వీపు మీద గుద్దుతూ ఉంది. అప్పుడే లోపలికి వచ్చిన బ్రహ్మానందం తన బట్టబుర్ర సర్దుకుంటూ అయ్యో బాబో ఏదో బిజీ షెడ్యూల్లో ఉన్నారంటూ బయటకు వెళ్ళబోయాడు లోపల నవ్వుకుంటూ. అదేదో కాస్త పంచుకో బ్రహ్మం, మీ రాక్షసితో పడలేకపోతున్నానంటూ నవ్వేశాడు రవిశంకర్. వారి అందమైన ముచ్చటైన గొడవలు ఎన్నో చూశాడు బ్రహ్మానందం. రవిశంకర్ వాళ్ళ నాన్నగారు, అంశు వాళ్ళ నాన్నగారు స్వయాన అన్న తమ్ముళ్ళు. పాపం ఒక ఫ్లైట్ యాక్సిడెంట్లో రవిశంకర్ చిన్నతనంలో తల్లిదండ్రులు చనిపోయారు. అప్పటి నుండి తన సొంత బాబాయ్ సోమశంకర్ గారి దగ్గర పెరుగుతున్నాడు రవిశంకర్. చక్కగా విద్యావంతుడయ్యి ఇప్పుడు బాబాయ్ బాధ్యతలు తీసుకున్నాడు. ఒకే ఆడపిల్ల అవ్వడంతో రవిశంకర్ని అంశు కంటే ప్రేమగా చూస్తారు సోమశంకర్. తల్లిదండ్రులు లేని బిడ్డ అని గారాబం చేసిన ఆ తర్వాత తెలియని ప్రేమ ఏర్పడిపోయింది సోమశంకర్ దంపతులకు రవిశంకర్ మీద. రవిశంకర్ కూడా ఎంతో బాధ్యతగా ఉంటాడు. ప్రస్తుతానికి వాళ్ళకున్న కోట్ల బిజినెస్లు అతనే చూసుకుంటున్నాడు. రవిశంకర్ నాన్నగారు సంపాదించిన ఆస్తులే ఎక్కువ ఉన్నాయి. ఉమ్మడి వ్యాపారం అయినా కూడా ఇటు బాబాయ్ ఆస్తులను కూడా పెంచుతున్నాడు రవిశంకర్. ఇంట్లో ఆడింది ఆట, పాడింది పాట అంశుదే. అల్లరి మామూలుగా ఉండదు. బయటకు వచ్చినప్పుడు ఇలా ఉంటుంది, ఇంట్లోకి వెళ్తే అంశుతో ఎవరూ తట్టుకోలేరు. ఖాళీ సమయంలో సతీష్ సమీర్కి మెసేజ్ పెట్టాడు.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే మీకు స్టోరీ నచ్చినట్లయితే మీ అమూల్యమైన సమీక్షలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రసారమవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి, అండ్ అలాగే శ్రీమతి MEENAMUKTHESWAR గారు కూడా స్వాతి ముత్యాలు ప్రసారం అవుతున్నాయి మన ఛానల్లో, అవి కూడా చదివి మీకు నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.